సంతోషంగా ఎంతమంది ఉన్నారు? హల్లెలూయా. ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి హృదయంలోనికి ఆహ్వానించాలి. మన దగ్గర ఎక్కువ చాలామంది వృద్ధులే కాబట్టి పరిశుద్ధాత్మను ఆహ్వానించే విధానమును తెలవక ఆ దేవుని ఆత్మ అల్లాడు చుండెను అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది. ఆత్మదేవుడు మన మధ్యలోనికి వచ్చినప్పుడు మనము ఆహ్వానించినట్లయితే, మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, ఆత్మదేవుడు మనలోనికి వచ్చినప్పుడు ఆయనే సర్వసత్యములో మనల్ని నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. సర్వసత్యములో అంటే ఎలాగంటే, మీకు వృద్ధులకు ఎట్లుంటుందనంటే, మనము దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటున్నప్పటికీ, దేవుని సన్నిధికి వచ్చినప్పటికీ 90% లోకంలో ఉన్న పోకటే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అది మొదటి నుండి అలా మనం నడుచుకున్నాం కాబట్టి, అది మనకు అంటి ఉన్నది కాబట్టి, ఇమిడి ఉన్నది కాబట్టి, అది ఆటోమేటిక్గా వాక్యం పైన కాదు, మన మనసు దేనిపైన ఉంటుందంటే లోక సంబంధమైన వాటిపైనే మన మనసు ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మనము లోతుకు రావాలంటే మీరు బైబిల్ చదవలేరు. బైబిల్ చదవలేరు కాబట్టి మీరు పూర్తిగా వాక్యాన్ని అర్థం చేసుకోరు, వాక్యానుసారంగా ఉండలేకపోతూ ఉంటారు. కాబట్టి దేవుని ఆత్మను మీ హృదయములోనికి ఆహ్వానించినట్లయితే ఆ ఆత్మదేవుడు మీలోనికి వచ్చి ఆయన ఆ ఉన్న కాలములో కూడా నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళి మీకు వేరొక ఆదరణకర్తను నేను పంపిస్తాను. ఎందుకు ఆ మాట ఆయన అన్నాడంటే, ఆయన ఉండి భూమి మీద ఉండి పక్కకుండి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆయనను ఎప్పుడు తిరస్కరించడమే. ఇక ఎప్పటికి ఇదే పనా నీకు, ఎప్పటికి ఇదే పనా, వాక్యం ప్రార్థన ఇదేనా, ఇంకా మాకు బతుకులేవా, మేము కష్టపడొద్దా, మేము పని చేసుకోవద్దా, మేము మంచిగా జీవించొద్దా, మాకు ఫంక్షన్లు లేవా, మాకు పెళ్ళి లేవా అని ఇట్లా శాస్త్రులు పరిచయలు అంటూ ఉన్నారట. హల్లెలూయా. అంటున్న సమయంలో నేను వెళ్ళుట మంచిదయ్యా, మంచిది. ఎందుకు మంచిది? హల్లెలూయా. ఈయన మన కొరకు ప్రాణం పెట్టి పరలోకానికి వెళ్ళాలి, పునరుత్థానమై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాలి. వెళ్ళి ఆయన పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపించాలి. ఆయన పంపించిండు, 2023 సంవత్సరాల క్రితమే పంపించిండు. 2023 కాదు కానీ 1986 సంవత్సరాల క్రితం పంపించిండు. ఎందుకంటే 33.5 సంవత్సరాలు తీసేయాలి అందులోకి వెళ్ళి. పంపించిన తర్వాత ఆ ఆత్మ దేవుడు ప్రతి ఒక్కరి హృదయంలో నివసించడానికి బయలుదేరుతా ఉన్నాడట. హల్లెలూయా. ఎందుకంటే పేతురు గురించి చాలాసార్లు చెప్పిన నేను, యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు ఉండి కూడా పేతురు అబద్ధం చెప్పిండు. యేసు ప్రభుతో ఉండి కూడా అబద్ధం చెప్పిండు. ఎందుకు అబద్ధం చెప్పిండు? యేసు ప్రభే పక్కమెట్టున్నాడు, అయినను అబద్ధం ఎందుకు చెప్పిండంటే ధైర్యం లేదు. హల్లెలూయా.
ధైర్యం మరి ఎవరిస్తారు అంటే పరిశుద్ధాత్మ మన హృదయంలో ఉన్నప్పుడు నీలో విశ్వాసము కలుగుతుంది. నేను చనిపోయినా దేవుని కొరకు చనిపోతే నేను మరలా బ్రతుకుతానని దేవుని వాక్యం ఉన్నది కదా అని చెప్పి ఎవరు జ్ఞాపకం చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును చంపు నరకానికి మిక్కిలి భయపడి, నరకాన్ని సృజించిన దేవునికి మిక్కిలి భయపడి అని రాయబడింది. ఆత్మను ఎవరు చంపుతారు, దేహాన్ని ఎవరు చంపుతారు అని అంటే ఈ దేహాన్ని ఆత్మను చంపేది దేవుడే, ఆయనకు భయపడాలి. మరి ఈ లోకంలో దురాత్మలు దేన్ని చంపుతాయి అంటే శరీరాన్ని చంపుతాయి. హల్లెలూయా. శరీరాన్ని చంపేదానికి భయపడకూడదు. ఈ ఆత్మను శరీరాన్ని చంపే దేవునికి భయపడాలి. మరి ఆయన ఎందుకు చంపుతాడయ్యా మనల్ని అంటే, ఇక్కడ దయ్యానికి భయపడి దేవునికి లోబడకపోతే నీవు అగ్నిగుండంలో పడతావు. చచ్చిపోయిన తర్వాత ఎక్కడ పడతావు? అగ్నిగుండంలో పడతావు. అక్కడ నీ ఆత్మ చచ్చిపోతూనే ఉంటుంది. చూడండి, పురాతన కాలంలో శిష్యులను చంపుతున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మరణాన్ని ఒప్పుకున్నారట. సౌలు పౌలుగా మార్చబడి ఆయనే తన చావును తనే కోరుకున్నాడట. నిన్ను ఎట్లా చంపాలో చెప్పు అని చెప్పి అన్నారట. ఈ రోజులలో మనల్ని అంటే మనం ఏమనుకుంటాం, వామో వాయో ఏంది కథ, నన్ను చంపుడేందిరా, నీకేం పోయే కాలం, హల్లెలూయా అని తిరుగుతామా? తిరగమా? కానీ సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఆత్మదేవుణ్ణి నింపుకొని ఆయన ముందుకెళ్తున్న సమయంలో అనేకమైన సేవకులను తయారు చేసిండు, సంఘాలను కట్టిండు. వీడు బాగా ఎక్కువ ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి వీడిని చంపాలని చెప్పి అక్కడున్న యూదులు కక్షగట్టి యేసు ప్రభుని ఎట్లయితే చంపి ఉన్నారో అదే విధంగా అక్కడున్న రోమన్లు ఇంకా కొంతమంది కూడి ఆయనను చంపాలనుకున్నప్పుడు, మాకు ఒక నియమం ఉన్నదయ్యా సౌలా పౌలు, చనిపోయే వ్యక్తి తను ఎట్లా చావాలో తనే కోరుకుంటే తనని అట్లా చంపుతామని చెప్పి అన్నారట. అప్పుడు బళ్ళాలతోటి పొడిచి రంపెళ్ళతోటి కోసి చంపుతా అంటే నేను యేసుప్రభు దేవుడు కాదని ఒప్పుకుంటానేమో, ఒకవేళ హింస తట్టుకోలేక నా మెడను నరికేయండి సరిపోతుంది అన్నారట. హల్లెలూయా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో శ్రద్ధగా వినాలి. మెడ నరికేస్తే ఒకేసారి పోతుంది పానం. హల్లెలూయా. ఇది చూడండి, అలా చేసేటోళ్ళు సగం గోయంగానే గిజ్జ గిజ్జ కొడతా ఉంటది, అదే మెడ కోసాడు పక్కన వెళ్ళిపోతుంది ప్రాణం. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, నరకములో ఆత్మ పడి చనిపోతూనే ఉంటుంది తప్ప సావదు, బతకదు. 24 గంటలు కాలుతూనే ఉంటుంది. అంటే నెమ్మది లేకుండా రెయ్యం పగలు యుగ యుగాలు అగ్నిగుండంలో మనము ఉండాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడ దేవునికి భయపడకపోతే.
దేవునికి భయపడకపోతే శరీరం ఎట్లాగో చచ్చిపోతుంది. తర్వాత ఆత్మ పోయి ఆత్మకైనా నెమ్మది ఉంటుందేమో అని అంటే ఆత్మ కూడా నెమ్మది ఉండదు, చచ్చిపోవుడేగా. 24 గంటలు కేకలు వినపడతా ఉంటాయి, కేకలు, భయంకరమైన కేకలు. అందుకనే ఈ కేకలు వినపడొద్దని, వీళ్ళు చెప్తే నా మాట వింటలేరని నేను వెళ్ళి ఆత్మను పంపిస్తా భూమి మీదకి. ఆ ఆత్మ మీ హృదయంలోకి చేర్చుకున్న తర్వాత ఆ ఆత్మదేవుడు మీకు చెప్తా ఉంటే మీరు వింటారు. శరీరపరంగా పాస్టర్ చెప్పినా మీరు వింటలేరు. హల్లెలూయా. చాలా మందికి అంటూ ఉంటారు, సండే నాడు తప్పియకండి. ఈరోజు సండే నాడు చాలా మంది ఎందుకు తప్పించినారు? పనులు బిజీ. హల్లెలూయా. 6 రోజులు టైం ఇచ్చిండు దేవుడు. 7వ రోజు ఎవరిది? ఇది నిబంధన, ఇది శాసనం, ఇది ఆజ్ఞ. వారు అనుకుంటూ ఉన్నారు మేము మంచిగానే పోతున్నాం, పాస్టర్ కానుకలు ఇస్తున్నామని అంటున్నారు. కానీ బైబిల్లో దేవుని వాక్యం ఏం సెలవిస్తాం తెలుసా? ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వలన వచ్చు జీతం మరణం. ఇక్కడ కష్టపడి పనిచేసిన వ్యక్తికి ఎట్లనైతే జీతం వస్తుందో లేదా ఆ కూలి ఇవ్వడం జరుగుతుందో, అట్లనే పాపం చేసిన వ్యక్తికి కూడా జీతం ఉంటుంది. అదే నిత్య శిక్ష, నరకాగ్ని. హల్లెలూయా. ఆ నరకాగ్నికి వెళ్లకుండా ఉండాలి అంటే దేవుని ఆజ్ఞలు నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు పాటించి తీరాల్సిందే. హల్లెలూయా. అందుకనే మొదటి సమూయేలు గ్రంథములో సమూయేలు బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడిన తర్వాత ఆయన బయటికి వెళ్ళగానే డోర్ ముందటనే కూర్చొని ఉన్నాడట ఏలీ. ఎందుకంటే దేవుడు ఏం చెప్పిండో, నాకు మంచైనా పర్లేదు చెడైనా పర్లేదు నేను లోబడి, ఆయన బాలుడు కాదు, ఆయన ఒక దైవజనుడని గుర్తించిందట. హల్లెలూయా. వెంబడే ఏం చెప్పిండు నీకు సమూయేలు అంటే ఈయన భయపడతా ఉండు, ఎందుకంటే ఆయన గురించే చెడు చెప్పిండు, ఆయన గురించే చెప్పిండు. నీ పిల్లలు చచ్చిపోతారట, నువ్వు చచ్చిపోతావట, మందాసం పట్టబడుతుందట, మీరు దేవునికి లోబడతలేరట, మరి మా అవ్వ నీ మాట అయిన అన్నది, నువ్వు చెప్పింది నువ్వు అన్నది, మరి నువ్వు లోబడని వ్యక్తివి అని చెప్పి మనుషులు అనుకుంటూ మీరు ఇట్లా అవుతారట. అయ్యా మరి నాకు తెలియదు ఆయన చెప్తాడు, నాకు తెలియదు ఆయన చెప్తాడు, ఎందుకంటే ఈయన ఏమన్నా అంటాడేమో. హల్లెలూయా. రాత్రిలి యోనా ఫిలిం మేము చూసినాం. యోనా ఫిలిం, యోనా సినిమా బైబిల్లో ఉన్నదే, వేరే చూడ నేను. హల్లెలూయా. యోనా అక్కడికి పోకపోవడానికి గల కారణం ఏంటంటే యోనాను వాళ్ళు చంపుతారని భయపడిపోయిండు, భయపడి వేరే పోతా ఉండు. దేవుడు చెప్పిండు కానీ వాళ్ళు చంపుతారేమో, వాళ్ళను బ్రతికించడం కొరకు యోనా పోతా ఉండు. కానీ యోనాను వాళ్ళు ఎక్కడ చంపుతారేమోనని భయపడి నినివే బొమ్మంటే తర్షీషు పోతా ఉండు. హల్లెలూయా. అంటే ఈరోజు దేవుడిచ్చిన మాటలు ప్రజలకు చెప్పాలంటే కూడా భయం కలుగుతా ఉంది.
భయం కలుగుతా ఉంది. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధాత్మ మీలో ఉంటే, పరిశుద్ధాత్మ మీలో ఉంటే మీరు తప్పకుండా నా మాటలను తప్పుపట్టరు. హల్లెలూయా. ఆత్మ దేవుడు నిన్ను, నేను ఆల్రెడీ స్టేజ్ నుంచి దేవుని బలమైన మాటలు నీకు వస్తూ ఉంటే విలువైన మాటలను ఇక్కడ చేర్చుకుంటాడు, ఇది నా మేలు కొరకే అని. అందుకనే పరిశుద్ధాత్మను పొందాలి. పేతురు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత జైళ్ళ తీసుకువెళ్ళి అక్కడ పండబెట్టినా కానీ భయపడతలేడు ఇక. హల్లెలూయా. జైలుకు పోయి జైళ్ళ గురుగొట్టి నిద్రపోతుండట. బాగా ప్రార్థన చేసిండు. ఎందుకంటే పరిశుద్ధాత్మ తనలో ఉంది. చెప్తా ఉన్నాడు, నువ్వు చచ్చిపోవు, నువ్వు బ్రతుకుతావు, నువ్వు చచ్చిపోవు బిడ్డ, నేను నిన్ను విడిపిస్తాను, భయపడకంటే ప్రార్థన చేసిండు. ఆయన వస్తాడు, ఆయన విడిపిస్తాడు, నాకెందుకు భయం అని జైల్లో ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క చతుష్పద అంటే చుట్టూ వాళ్ళు ఉన్నారట సైనికులు. అయినా కానీ నన్ను విడిపిస్తాడనే ధైర్యం తనకున్నదట. అపోస్తలుల కార్యం 12వ అధ్యాయం ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మను పొందిండు ఆయనే, ధైర్యంగా ఉన్నాడు. సంఘం అంతా ప్రార్థన చేస్తున్నది, పరిశుద్ధాత్మను పొంది ఉన్నారు, వాళ్ళకి తెలుసు. ఒక దైవజనుడు కష్టంలో ఉన్నాడు అని అంటే ఆ దైవజనుని కొరకు ప్రార్థన చేయాలని వాళ్ళకి తెలుసు. ఈరోజు మనలో చాలా మంది ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాము అని అంటే పరిశుద్ధాత్మ నడిపింపు లేదు. అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలుసుకోవాలనే ఆలోచన కూడా లేదు. నామకార్థమైన క్రైస్తవులుగా ఉంటే పరలోకం పోవు. ఆత్మదేవుణ్ణి హృదయంలోనికి ఆహ్వానించుకుంటేనే ఆ ఆత్మదేవుడు నువ్వు చేసే ప్రతి మిస్టేక్ని అప్పటికప్పుడే నిన్ను ఒప్పింపజేస్తూ ఉంటాడు. రోడ్డు పంచలు వెళ్ళి నడిచి వెళ్తూ ఉన్నప్పుడు నీకు చెడు కనపడ్డదనుకో, నువ్వు వెమ్మటే వెళ్ళి మోకరించి ప్రార్థన చేయలేవు. అప్పుడే నీకు వస్తా ఉంటుంది, ఏయ్ నువ్వు చెడు చూడకని రాయబడి లేదా. హల్లెలూయా. అందుకనే ఈ గ్రంథాన్ని ఎక్కడ ఉంచుకోవాలి? ఇక్కడ ఉంచుకోవాలి. హల్లెలూయా. ప్రతి సండే చెప్పబడుతున్న మాటలు నీ హృదయంలోనికి చేర్చుకున్నప్పుడు స్కూల్కి వెళ్ళిన చిన్న పిల్లలు ఎట్లయితే ఒక్క సబ్జెక్టు మిస్ అయినా కానీ ఎట్లా ఫెయిల్ అవుతారో, మనము కూడా ప్రతి సండే వచ్చి దేవుని మాటలను మళ్ళీ వచ్చి నిద్రపోడు కాదు. హల్లెలూయా. మొన్న మేము ఆన్లైన్ అక్కడ గృహకూడిక జరుగుతా అంటే కొందరు భక్తులు మస్తు నిద్రపోతా ఉన్నారు కొందరు, నేను చూసిన. హల్లెలూయా. నిద్రపోవడం కొరకు రావాల్సిన అవసరం లేదు. నీకు నిద్ర వచ్చే పరిస్థితి ఉంటే లేచి నిలబడాలి. ఇది విలువైన మాటలు. మనం అనుకుంటా ఉన్నాం, ఒక వ్యక్తి 10,000 ఇస్తూ ఉన్నాడు చెక్కులు. చూడండి, గత 4-5 నెలల క్రితము ఆ టీఆర్ఎస్ వాళ్ళు, ఆ ప్రభుత్వము చెక్కులు ఇస్తున్నప్పుడు పొద్దుటి నుండి సాయంకాలం వరకు ఎంత పడిగాపులు కాసిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. లేరా? కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. పడిగాపులు కాసుకుంటూ బైబిల్ వాక్యం సెలవిస్తా ఉంది, నీ ఇష్ట వస్తువులన్నింటికంటే దానితో సమానం కావు. ఏంటి అది? వాక్యం దీనితో సమానం కాదు. ఈ ఒక్క మాట ద్వారా దేవుడు ప్రపంచాన్ని నిర్మించిన ఈ వాక్యము ద్వారా ప్రపంచంలో ఉన్న ఆస్తులన్నీ ఒక మాట ద్వారా. హల్లెలూయా. ఈ జీవాన్ని పొందండి. ఈరోజు వాక్యం ఇది కాదు, హెచ్చరిక ప్రియ సహోదరి సహోదరి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మను నీ హృదయంలోనికి ఆహ్వానించుకుంటే నువ్వు సర్వ సత్యములు నడిపించబడతావు. వెండి కొరకు, బంగారం కొరకు, ఆస్తుల కొరకు ఫస్ట్ మనము దేవుని కొరకు మనం వెంబడించినప్పుడు ఆ వెండి బంగారం ఆస్తులన్నీ వెతుక్కుంటూ వస్తాయట. పోయిన ఆన్లైన్ ప్రార్థన రోజు ఎంతమంది ఉన్నారు ఇక్కడ చెప్పు, చేతులు లేవటండి. 1 2 3 4. పోయిన ఆన్లైన్, మొన్న ఆన్లైన్కు. హల్లెలూయా. ఆ బ్రదర్ సాక్ష్యం మీరు విన్నారు కదా. ఒకప్పుడు బుక్కడి భోజనం తిందామంటే పరిస్థితులు లేవట. అసలు ఆయన బ్రతికే అర్హత లేదట ఆయనకు. కానీ ఎప్పుడైతే కొందరు వ్యక్తులు వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు ఆ సువార్త నమ్మిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు తనను హెచ్చించిన తర్వాత తను అనారోగ్యంతో ఉన్నప్పుడు తన సొంత తల్లి పట్టు చీర అమ్ముకొని కూడా తన కొడుకు మెడిసిన్ తీసుకొచ్చిందట బ్రతికించడం కొరకు. ఎప్పుడైతే దేవుని నమ్మి ఉన్నాడో 2 లక్షల రూపాయల పట్టు చీరలు కొనిచ్చిందట వాళ్ళ తల్లికి. ఆయన కారు 16,50,000. ఒక వ్యక్తి వచ్చి పేపర్లో చుట్టుకొని వచ్చి, ఇవ్వటు పాస్టర్ గారు కారు కొనుక్కోండి అని అన్నట. 16 లక్షల రూపాయలు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఫస్ట్ మనం వెతకాల్సింది వెండిని కాదు, బంగారాన్ని కాదు, దేవుణ్ణి వెతకాలి. దేవుణ్ణి వెతకాలి. 6 రోజులు కష్టపడి పనిచేసిన తర్వాత 7వ రోజు, చివరి రోజు దేవుణ్ణి ఆరాధించమని ఉన్నది బైబిల్లో. ఆదివారం నుండే స్టార్ట్ అయింది, ఆదివారం నాడే స్టార్ట్ అయింది ఫస్ట్ ప్రారంభం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తారం, శుక్రవారం దాకా సృష్టిని మొత్తం సృజించి ఇక శనివారం నాడు విశ్రాంతి తీసుకున్నాడట ఆయన. హల్లెలూయా. మరి శనివారం ఏంది పాస్టర్, మరి ఆదివారం ఎందుకు చెప్పిస్తున్నామంటే, శనివారం శనివారమే, ఆదివారం నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడై తిరిగి లేచింది కాబట్టి ఈ పునరుత్థాన దినమున ఆరాధన జరుపుకుంటున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపడదాం. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మను పొందండి. వృద్ధులనే భేదం లేదు, చిన్న పిల్లలనే భేదం లేదు, ఆ మధ్య వయసు గల వారని భేదం లేదు. అందరూ పరిశుద్ధాత్మను పొందాలి. ఏసన్న గారి వీడియోలు చూడండి. ఏసన్న గారి వీడియో ఇంచుమించు మన మధ్యలో ఉన్న ఎవరు ఏలియా లెక్క ఉంటాడు, సేమ్ అటనే ఏలియా అంత వయసు ఉంటుంది. డ్యాన్స్ చేస్తున్నాడు, డ్యాన్స్ స్టేజ్ మీద. ఆరాధన, ఆరాధన వీరుడు యేసన్న గారు. వృద్ధాప్యంలో కూడా స్టేజ్ మీద మైక్ పట్టుకొని డ్యాన్స్ చేసిండు. మనం సలిసీమ చావదు ఆరాధన చేస్తానప్పుడు. ఎట్లొస్తాడు ఆయన నీలోనికి? సిగ్గెందుకండి దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆరాధించడానికి? దేవుని ముందట, నీ తండ్రి ముందట నువ్వు నాట్యం చేయడానికి ఎందుకు సిగ్గుపడాలి మనం? హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇక్కడ నువ్వు నాట్యం చేస్తూ ఉంటే దేవదూతలు సంతోషిస్తూ ఉంటాయి, పరలోక సైన్య సమూహం కూడా సంతోషపడతా ఉంటుంది. దేవుని ఆత్మ నీ పైకి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియ సహోదరి సహోదరుడా.